Hello everyone, welcome back to my channel Pragi vlogs. అందరు ఎలా ఉన్నారండి? చాలా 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 బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు రెసిపీ ఏంటో మీకు ముందుగానే తెలిసి ఉంటుంది, ఆల్రెడీ మీరు తమ్నెల్ చూసుంటారు. సో అదేనండి capsicum masala curry. ఇది మంచి సైడ్ డిష్ రెసిపీ అని చెప్పొచ్చు. జీరా రైస్, గీ రైస్ ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. అండ్ చపాతీ రోటీస్ కూడా సూపర్గా ఉంటుంది. సో రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు అండ్ నువ్వులు, కొద్దిగా ఒక వన్ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ ఇవన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారబెట్టుకున్నాక ఆ తర్వాత మంచిగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. పౌడర్ అయినా పర్లేదు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మంచిగా స్మూత్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా జీరా సాజీరా అండ్ ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అండ్ ఒక రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యాక ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కొద్ది అల్లం పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోండి. సో ఇది ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మరి ఒకసారి మళ్ళీ మంచిగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, సో ఆ మసాలా పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలపండి. ఈ మసాలా పేస్ట్ మంచిగా ఆయిల్లో ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా మగ్గిపోవాలి. సో ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఇలా మంచిగా కలుపుకోండి, అడుగంటుకుపోకుండా. సో ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అంటే మీరు తినగలిగే విధంగా సో యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, మంచి కలర్ మంచిగా చేంజ్ అయింది. అండ్ ఆయిల్ ఇలా పైకి తేలే వరకు ఇలానే కలుపుతూ చూస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసి ఒక టూ మినిట్స్ ఆ పేస్ట్లో ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇలా ఫ్రై క్యాప్సికమ్ మంచిగా ఫ్రై అయ్యింది కదండి ఒక టూ మినిట్స్. దీనిలో కొద్ది అంటే మీ గ్రేవీ కన్సిస్టెన్సీ తగినట్టు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఫుల్ హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. సో టేస్ట్కు తగినట్టు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని సో మీకు బాగా థిక్గా కావాలా లైట్గా కావాలా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంకొక టూ మినిట్స్ ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదండి, మంచి థిక్గా మంచి కన్సిస్టెన్సీ వచ్చేసింది. సో ఇది మంచిగా చపాతీ రోటీకి కూడా చాలా బాగుంటుంది. సో కొత్తిమీరతో సర్వ్ చేసుకొని తినేయండి.